హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈ రోజంతా చాలా బిజీ అయిపోయానండి.
ఏం చేస్తున్నావు అజయ్?
ఈ వ్లాగ్ నేను సండే రోజు షూట్ చేశాను.
మటన్ కీమా.
సో, ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నానన్నమాట.
నేను చేస్తా కదా అజయ్, ఎందుకు ఇంత వరస్ట్‌గా చేస్తున్నావు?
సండే రోజు మా హస్బెండ్ కీమా తెచ్చారు.
ఎవరు?
కీమా బేసిక్‌గా నాకు ఆ స్మెల్ పడక, నువ్వు చేసుకో జై అని జెప్పాను. ఇంక మా ఆయన్ని వంట చెయ్యి అంటే ఇంకంతే సంగతులు. వంటగదంతా నానా చెత్తగా తయారవుతుందన్నమాట. అయినా కూడా నాకు ఓపిక లేక ఆ అనర్థానికి నేనే అన్నమాట బీజం వేసింది. సరే చేసుకో అన్న పాపానికి మొత్తానికి ఒక రోజంతా రెస్ట్ తీసుకునేలాగా జరిగిందన్నమాట. చూడండి, మొత్తం అరుగంతా ఎంత చెత్త చెత్తగా ఉందో. అదే మనం వంట చేసుకుంటే అప్పటికప్పుడు కడిగేస్తూ, అప్పటికప్పుడు చెత్తని ఎత్తేస్తూ ఉంటాం కదా! సో, మరి అబ్బాయిలకి పని చెప్తే మనకి రెండు పనులు అవుతాయన్నమాట. సో, ఇంకెప్పుడు కూడా ఇలా చేయకూడదు. ఈవెన్ మనకి జ్వరం వచ్చినా కూడా నేనే వెళ్ళి చేయాలి అని డిసైడ్ అయిపోయానండి. హా, నాకు అనిపిస్తూ ఉంటుందండి, అసలు అందరూ ఇలానే చేస్తూ ఉంటారా? లేకపోతే మా ఆయనే ఇంత చెత్తగా కిచెన్ని చేస్తూ ఉంటారా వంట చేసేటప్పుడు అనేది నాకు అర్థం కాదు. మీకేమైనా తెలిస్తే కామెంట్స్‌లో పెట్టండి. చూడండి అరుగంతా ఎలా ఉందో. ఇంకా ఈ డబ్బాలు ఇవన్నీ అసలు చేసింది ఒక్క వంట, ఒక్క కర్రీకి మొత్తం అంట్లు ఏవైతే ఉన్నాయో, గిన్నెలు ఏమైతే ఉన్నాయో వంటగదిలో అవన్నీ తీసుకొచ్చి అరుగు మీద పెట్టేశారు. సో మొత్తానికి కీమా కర్రీ అయితే తినేసాము, బాగుంది. బట్ వంట మాత్రం బాగా చేశారండోయ్. ఈ గి- ఈ కూరలో గిన్నె వేసేసి, సారీ గిన్నెలో కూర వేసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ అండి, చాలా జిడ్డైపోయింది, ఆయిల్ మరకలు టూ మచ్గా అయిపోయినాయి అనమాట.
ఇదంతా క్లీన్ అయిపోయిందండి. ఇదంతా క్లీన్ చేసేసాను. సో మొత్తానికైతే కిచెన్ నాకు క్లీన్ చేయడానికి రెండు గంటలు పట్టిందండి. సో ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. అండ్ ఈ ఈ బాక్స్ గురించి నేను మళ్ళీ మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. చిన్న షార్ట్ వీడియో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో అదండి ఇవాల్టి సండే వ్లాగ్. సో మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.